సంక్రాంతికి బంపర్ ఆఫర్ అంటాడు, ట్వంటీ సిక్స్ జనవరికి బంపర్ ఆఫర్ అంటాడు, టింగు టింగున పడతా అంటాడు. ఆడ వస్తే ఎకరకు ఎకరం బావుకు. మరి ముప్పై ఎకరాలు ఉన్నాడు ఎక్కడ పోవాలి, ఇరవై ఎకరాలు ఉన్నాడు ఎక్కడ పోవాలి, పది ఎకరాలు ఉన్నాడు ఎక్కడ పోవాలి, ఐదు ఎకరాలు ఉన్నాడు ఎక్కడ పోవాలి? వాడు వాడు రైతు కాదా?
అవును
ఆడోళ్ళు మొగోడు రాత్రి పగలు కష్టపడి పనిచేస్తున్నారు చిలకల.
అవును.
మా సార్ ఎట్లా వేస్తుండే బిడ్డ టంగ్ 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 మోయేది. పది ఎకరాలు ఉంటే యాభై వేలు ఆరు ఆరు నెలలకు, మళ్ళీ పది ఎకరాలకు మళ్ళీ ఆరు నెలలకు యాభై వేలు, లక్ష రూపాయలు పంటలు. ఇప్పుడు కరెంటు కరెంట్ ఎందుకు తీసుకుంటారు సార్? మీరు రిపోర్టర్ చెప్పండి. కరెంటు ఇన్ని రోజులు ఉన్నది ఎట్లా ఇరవై నాలుగు గంటలు, ఇప్పుడు లేనిది ఎట్లా?
ఇప్పుడు ఇప్పుడు ఉంటలే ఇరవై నాలుగు గంటల కరెంటు.
ఇప్పుడు ఉంటలేదు, ఉంటలేదు. ఎందుకు ఉంటలేదు చెప్పుర్రి కారణం. మీరు రిపోర్టర్స్ కదా, మేము చెప్తాం. వరి గుదాలుగా నాటిరు రైతులు, రేపు వడ్లు కొనాలంటే గుదల దమ్ము లేదు. వీళ్ళ కొడుకులకి ఎండబెట్టాలి, ఎండబెట్టాలని రోజు ఆరేడు గంటలు కరెంట్ కట్ చేస్తున్నాడు.
ఓకే,
వడ్లు సన్నోడ్లకు బోనస్ ఐదు వందలు ఎక్కడవా?
అవును.
ఐదు వందల బోనస్ ఎక్కడవా సన్నోడ్లకు?
అమలు అమలైనా చెప్తా ఉన్నారు కదా, అమలైన.
వాళ్ళు చెప్తారు సార్, వాళ్ళు అన్ని బుల్ల బూటకాల మాటలు చెప్తారు సార్, బోగస్ మాటలు.
ఓకే,
ఆయన అనుకున్నాడు ఒకటి ఏంటంటే అన్ని మాయ మాటలు చెప్పి వీళ్ళకు మోసం చేయాలి. మంచి మాటలు చెప్తే ఓటేయరు, దొంగ మాటలు చెప్తే అందరు నమ్ముతారు, మో ఓట్లేస్తారు అని ఇట్లా మోసం చేసిండు.
ఓటు అయ్యారు. అవును. ఓకే.
మోసపోయిర్రు. మోసపోయిన వాళ్ళే ఇప్పుడు నాయన నీకు తగిన శాస్త్రి చెప్తారు, రా, యా ఊరికి వస్తావో రా, యా గల్లీకి వస్తావో రా, ఇంకా చూపిస్తారు మా తడాక. అప్పుడు గుద్దిన దానికంటే ఇంకా గట్టి గుద్దుతారు కసి మీద. అంత కసి మీద ఉండరు ఆడోళ్ళు జనాలు.
జనాలు.
ప్రతి ఊరికి వచ్చిండ్రు. మీరు ఇట్లా రిపోర్టర్లు పెట్టి అడగండి, ప్రతి ఊరికి వచ్చి kcr పాలన ఎట్లా ఉన్నది, revanthreddy పాలన ఎట్లా ఉంది అని అడగండి. మీరు ప్రతి ఊరికి వచ్చి వాళ్ళ బాధలు చెప్తారు.
వాడు పేగులు తీసి మెడలు వేసుకుంటాడు, ఓటు తీసి ఆట ఆడుకుంటాడు వాడు.
గా ముసలాయన అడుగు చెప్తుంది బాధ. రెండు వేల పింఛన్ kcr చేసిండు, డెబ్బై రూపాయలు ఉంటే నాలుగు వేలు ఇస్తాను కదా సార్, ఇంతవరకు చూపెట్టండి.
ఓకే.
నాలుగు వేలు ఒక్కనికన్నా వికలాంగుడు ఉంటే ఆరు వేలు ఇస్తాను నువ్వు.
ఏమంటు ఏమంటుండు ఏమంటుండు revanthreddy ఏమంటుండు?
పేగులు తీసి మెడలు వేసుకుంటా గో కన్ను తీసి గోట్లు ఆడతా అని చెప్తున్నాడు.
మేలేస్తా, కనుగుడ్లు గోటీలాడతా, ఇవే
ఏం చేస్తున్నాడు సార్ వాడు? చేసే పరిస్థితి ఏముండదు.
అయితే
మళ్ళీ మా మా kcr వస్తాడు, మళ్ళీ వాడిని తడక మేము చూపిస్తాం.
ఎవరు కనుగుడ్లు బట్టలు
రేవంత్ రెడ్డిని
రేవంత్ రెడ్డిని revanthreddy కంపల్సరీ వెళ్ళిపోతాడు.
ఇడిపించి కొడుకు కొడతా అంటారు. kcr ను కొట్టే దమ్ముందా సార్ ఆయనకు?
ఎవరికి? రేవంత్ రెడ్డికా?
revanthreddy బట్టలు ఇడిపించి ఉరికిపించి కొడతా అంటే ప్రజలు కొడతారు కానీ ఆయన కొడతారా సార్?
ఓకే.
పెద్ద మనిషిని ఆ మాటలు మాట్లాడతా. ప్రజాస్వామ్యాల దేశంలో మనం పుట్టినాం, గవర్నమెంట్ ఉంది, లా అండ్ ఆర్డర్లు ఉండయి, ఇన్ని ఉండంగా కూడా ఆయన అట్లా మాట్లాడితే తప్పు.
అవును అవును
మా kcr అట్లా మాట్లాడతలేడు, మౌనంగా కూర్చున్నాడు.
అవును.
ప్రభంజనం సృష్టిస్తా అన్నాడు, సృష్టిస్తాడు. చూడు, మాకు తెలుసు మా సార్ సంగతి. బయటికి వెళ్ళినంటే బొబ్బిలి పులి నరసింహస్వామి అవతారం వేసుకొని వెళ్తాడు, congres పార్టీ నామరూపం లేకుండా చేస్తాడు. ఇది మాత్రం పక్క. ప్రతి ఊర్లో, ప్రతి పల్లెల, ప్రతి గల్లీ, ప్రతి ఊరు, ప్రతి తెలంగాణ స్టేట్ మొత్తం చెప్పడు. హైదరాబాద్లో కాదు, పల్లెటూర్లో పడుతూ వస్తే మా కష్టాలు తెలుస్తాయి సార్.
ఓకే.
ఈ బస్తీలో ఏం తెలుస్తుంది సార్?
అంత కష్టపడుతున్నాం మేము.
సో మిమ్మల్ని అన్ని విధాలుగా మభ్యపెట్టి అధికారంలో.
మాయమాటలు చేసి అధికారం చేపట్టిండు.
ఓకే
వాళ్ళ అన్నగారు, వాళ్ళ తమ్ముళ్ళు, వాళ్ళ భార్య, వాళ్ళ పిల్లలు ఏసీలో కూర్చొని హాయిగా బతుకుతుండ్రు. మాకు ఏది గవర్నమెంట్ స్కీమ్ ముట్టలేదు.
ఓకే
ఒక ఎకరాకు తప్ప ఒక ఎకరాకు తప్ప మాకు ఎకరన్నరకు తప్ప ఇవ్వనికి ఆరు వేలు పడలే.
ఇప్పుడు తెలంగాణ తెలంగాణ తల్లిని చేసాడు, ఆయన భార్య బొమ్మలు పెట్టుకున్నాడు.
పది ఇరవై ఎకరాలు ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంది సార్?
ఓకే
మా బిజినెస్లు కూడా పడిపోయినాయి సార్. చిన్న చికెన్ సెంటర్లు అది బాగా నడుస్తుండే మాకు. ఏ యాభై వేలు వస్తున్నాయి రా, పదివేలు ఖర్చు పెట్టినా సరే అని బాగా తింటుర్రి, తాగుతుర్రి. ఓ నలభై వేలు వ్యవసాయానికి పెట్టి ఇప్పుడు అది లేదు ఇది లేదు, అంతా నోట్ల మన్ను పడేది. బయటికి వెళ్ళి పైసా రాకపోతే ఊర్లో ఎట్లా బతుకుతాడు సార్?
అవును అవును
అదే రెండు వేల పింఛన్ ఇస్తాడు. ఆ అవ్వ ముళ్ళ విన ముళ్ళేసి ఆ అవ్వ దాపెడుతుంది.
అవును
ఇంకా మాకు బిజినెస్లు ఎట్లా నడుస్తాయి సార్?
అవును
మాలాంటి వాళ్ళకి వస్తే పెద్ద మనుషులు మేము ఏం చేస్తాం, పదివేలు దాపెట్టుకోవడం, నలభై వేలు వ్యవసాయానికి పెడతాం, పదివేలు ఖర్చులకు తిరగనికే తాగనికే ఉంటాయి.
అవును
ఇవేం పనులు సార్ ఇట్లాంటి పనులు? ఎన్ని రోజులు మోసం చేస్తావు సార్?
అవును
ఒకసారి అంటే మోసం చేస్తే ఎన్ని రోజులు మోసం చేస్తావు నువ్వు? ఆయన కూడా చదువుకున్నోడే కదా సార్.
అవునవును
నాలుగు వందల ఇరవై ఫోర్ ట్వంటీ ఫోర్ ట్వంటీ మంచిగా పెట్టిండు పేరు కూడా ఆయనకు దగ్గ పెట్టుకున్నాడు.
అవును
ఫోర్ ట్వంటీ హామీలు, ఫోర్ ట్వంటీ హామీలు పెట్టుకున్నాడు. ఫోర్ ట్వంటీ మమ్మల్ని చేస్తే మేము ఇప్పుడు ఆగే పరిస్థితుల్లో లేం. kcr గారు మాకు ఏది ఆదేశం ఇస్తే అది మా ప్రాణాలు బలిదానాలైనా సరే, శవాల వెనకెళ్ళి నడుచుకుంటూ పోయినా సరే ఆగేది లేదు. ఇక ఇక ఉద్యమం మళ్ళీ స్టార్టే.
ఓకే
తెలంగాణ ఉద్యమం ఫస్ట్ ఎట్లా వెళ్ళిందో kcr దానికంటే రెండు అంతాలు ఎక్కువ, తక్కువ మాత్రం లేదు.
అంటే జనాలకి పది సంవత్సరాలు ఉన్నప్పుడు ఏమి ఏర్పడలేదు నిజంగా ఏమి.
కొద్దిగా మార్పు చేయాలని ప్రజలకు కొద్ది ఉన్నది సార్.
ఓకే
ఈ బిడ్డలు పదేళ్ళు లీడర్లు బాగా బాగుపడ్డారని మేము ఎట్లా కష్టపడి రియల్ ఎస్టేట్లు అవి ఇవి చేసి మేము సంపాదించుకుంటే వాళ్ళకి తెలవలే.
రాజ్యంలో అలసిపోయి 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 మేము ఉద్యమం చేసి మళ్ళీ రాజ్యం తెచ్చుకున్న తర్వాత సేమ్ మళ్ళీ అదే పరిస్థితి వచ్చింది. మళ్ళీ ఇప్పుడు ఉద్యమం చేయాల్సిన అవసరం వచ్చింది మాకు. మళ్ళీ ఎన్నో ఆత్మ బలి చేసుకున్నాను సరే వాడిని బక్కకెళ్ళదంగి మళ్ళీ మా రామారావు గారిని కానీ కేటీఆర్ సార్ గారిని మా kcr మళ్ళీ తెచ్చుకుంటాం మేము. మళ్ళీ మా రాజ్యాన్ని మేము చూపించుకుంటాం. నీళ్ళకి కానీ ప్రతి ఒక్కటి ఒక్కటి చెప్పకుండా చేసిన kcr నువ్వు చెప్పు చేయలేని లుచ్చా, మేము చెప్పకుండా చేసినాం మా రాజ్యములా, నువ్వు వచ్చి నాశనం చేసినావు.
వాళ్ళు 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 కూడా చేస్తూ ఉన్నారు కదా ఇప్పుడు congres.
ఎవరు చెప్పి ఏమి చేయలేదు, నాశనం చేసిరు వచ్చి ప్రతి ఒక్కటి చెప్పి చెప్పి మోసం చేసిరు. కానీ చెప్పకుండా చేసినాం. ఏ బంధు ఏ పథకం చెప్పలే, చెప్పకుండా ప్రతి ఒక్కటి అమలు చేసినాం.
Rythubandhu పోయింది ఇప్పుడు kcr kcr
ఈ రోజు వచ్చి నువ్వు చెప్పింది చేసిరు కాదు కదా, ఉన్నాయి కథం చేస్తున్నావు. ఎవరు రమ్మని రా నిన్ను, ఎక్కడనో అక్కడ మళ్ళీ మేము చల్లగా పోతాం, మళ్ళీ ఉద్యమం చేయడానికి సిద్ధం. ఇంతే
కానీ కానీ జనాలు ఇప్పుడు మళ్ళీ kcr రావాలని ఎందుకు కోరుకుంటా ఉన్నారు? ఇప్పుడు revanthreddy కూడా
అర్థమైంది. నాలుగు రోజులు బిర్యానీ తిన్నోనికి ఉప్పు కారం ఎట్లుంటో చూద్దాం అనుకుంటే కారం తిన్నాం, ఇవాళ కారం తిన్నాము, ఇప్పుడు తెలిసింది తిన్నాం, మన పంచపక్షాలు తిన్నాము.
ఓకే
ఇవాళ చూసినాం రోజు పంచపక్షాలు కమ్మ కనిపించలే. మళ్ళీ ఒకనాడు కటికప్పుడు ఎట్లుంటుంది తిన్నాం. ఇప్పుడు మాకు అర్థమైంది, మాకు
kcr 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 రైతుల గురించి రెండు రెండు దాపాలు ఆలోచించిండు, ఒకటి యాసంగి, ఒకటి వానకాలం అనుకుంటా. కానీ ఇప్పుడు revanthreddy revanthreddy
ప్రతిదీ ఆలోచించి చేసిండు. మేము అడగలే, అడిగితే పెట్టదు అమ్మాయిని అంటారు, కానీ మేము అడగకుండా పెట్టినోడు మా kcr. నువ్వు అడిగి చెప్పి చేస్తాను, చేయలేదు. నీ నుంచి కాదు, నువ్వు కూర్చోలేవు ఆ సీటు మీద, నీకు అధికారం సరిపోదు, నీకు అనుభవం లేదు, నువ్వు జరుగునాయన మళ్ళీ మేము మేము పాలించుకుంటాం, మా సార్ వస్తాడు, మాకు న్యాయం చేస్తాడు.
కానీ kcr ఆనవాళ్ళు లేకుండా చేస్తా అని చెప్తా ఉన్నాడు కదా.
అరే నాయనా నువ్వేంది చెప్పే పీకుడు అని మా చేతిలో ఉంది. మేము ఒక్కసారి మోసం మళ్ళీ మళ్ళీ మోసపోతామా? అయిపోయింది, నిర్పొడి తినబెట్టినాగా పంచబరి తినడానికి మేము మోసపోనికే సిద్ధంగా లేం. నువ్వేం చేయనికి చటాక్, మేం చేస్తాం చూడుగా. మేము ఉద్యమం చేసిన మళ్ళీ మా రాజ్యాన్ని మేము తెచ్చుకుంటాం. బరా మళ్ళా సిద్ధంగా ఉన్నాం, ఆత్మ బలిదానాలకు కూడా సిద్ధంగా ఉన్నాం.
అంటే జనాలు మళ్ళీ మళ్ళీ సిద్ధంగా ఉన్నారా? మళ్ళీ
మళ్ళీ మా రాజ్యాన్ని మేము తెచ్చుకుంటాం. మేము నిమ్మలంగా ఉన్న వచ్చినావు, చాలా గొప్పగా చేస్తున్నావు, చేసినావు, సరిపోయింది మాకు. ఇంకా నువ్వు వద్దు నాయనా, నువ్వు ఎట్లుంటావు అట్లుండు. ఇంకా మా రాజ్యాన్ని మేము మేలుకుంటాం. ఏది అడిగి చేయలే, అడగకుండా చేసినోడు kcr. నువ్వు ఎవరు రావు వచ్చి చెప్తున్నావు అంటే ఇది చేస్తా ఒక్కటి చేయవు. freebus ఒకటి చెప్పిండు ఆయన, నీకు అక్కర్లేదు మాకు. ఏంటి రోజు వ్యవసాయానికి కోరిక, మేము కూలి చేయడానికి ఫ్రీ బస్సులో పోతాం మేము. పొద్దున్న ఎవరికి జాబ్ ఉన్నోనికి అది freebus. మేము కాలు కష్టం చేసేవానికి మాకెందుకు freebus? మాకు కష్టం చేసేవాడికి మాకు Rythubandhu చెప్పిండా? చెప్ చెప్ ఫస్ట్ చెప్పకుండా వచ్చి చేసిండు తనంతట తను. రెండు వేల ఏది నువ్వు చేయవు, ఏది నువ్వు చేయవు, ఏ నీ నుంచి కాదు, ఏది చెప్పకుండా చేసినోడు kcr.
ఐదు వందలకి ఇస్తా అంటాడు, ఇయ్యడు. బోకస్ మాటలు.
పోలీసు పోలీసు వ్యవస్థను కానీ మీడియా వ్యవస్థను కానీ ప్రతి వ్యవస్థని ఒకప్పుడు గుర్తుందా? పోలీసు వాళ్ళ వ్యాన్లు ఎట్లున్నాయి, వాళ్ళ బైక్లు ఎట్లున్నాయి గుర్తున్నాయా? ఏసీ రూమ్లలో వాళ్ళు ఎట్లుండ్రు, వాళ్ళు ఎట్లా పని చేస్తుర్రు, అవన్నీ తయారు చేసినోడు ఆన్లైన్ కానీ ప్రతి ఒక్కటి కానీ kcr రాజ్యం ఎట్లుందో అనేది ఇంకొకటి చేయలేడు. ఆయన ఆయన ఆయనకు వీక్ క్వాలిటీ మనిషి దొరకడు. మళ్ళీ ఆయనే వస్తుండు, బరాబర్ వస్తుండు. ఇంకా నాయన నువ్వు మోసం చేయలేవు, నీ నుంచి కాదు. ఒక్కసారి మోసపోయినాం, ప్రతి ఒక్కరు మోసపోతాడు చెప్పుడు మాటలకు. అదే జరిగింది మాకు, ఇంకా జరగదు నాన్న. నువ్వు జల్దీ ముల్లెం ముడుచుకొని ఇంటికి వెళ్ళిపోనాయన. మళ్ళీ ఉద్యమం చేయనికే సిద్ధంగా ఉన్నాం, బలిదానం చేయనికే సిద్ధంగా ఉన్నాం, దేనికైనా సిద్ధంగా ఉన్నాం.
మీరు ఒక్కలే సిద్ధంగా ఉన్నారా లేదంటే జనాలు కూడా?
అరే నువ్వు తెలంగాణ ప్రజల ఏ నోటికో ఎవడయా బిందెలలో నీళ్ళు ఎత్తుకొస్తుంటే ఇవాళ ఇంట్లో ఆకిట్లో నీళ్ళు నీకుందా ప్లానింగ్?
తెలంగాణ యావత్ తెలంగాణ.
ప్రతి ఒక్క ప్లానింగ్ kcr చెప్పకుండా చేసినావు. నువ్వు చెప్పి మోసం చేసినావు, నువ్వు దొంగవు, నువ్వు దొంగ, నువ్వు ఇంటికి వెళ్ళిపో, నువ్వు దొంగతనం దొరికింది నీది, ఇంటికి వెళ్ళిపో.